బస్తర్ దండకారణ్యం క్రూరమైన హింస ద్వారా అక్కడ నీటి ఊటలకు బదులు ఇప్పుడు నెత్తురు కన్నీళ్లు పారుతున్నాయని టీచర్ సోనీ సోరీ వినిపించిన వేదనను వైజాగ్కి చెందిన అడ్వకేట్ కొండపర్తి పద్మ తెలుగులో అనువదించిన కన్నీటి అక్షరాలు వినండి. పెన్ టీవీ ప్రేక్షకుల కోసం ఓ అడవి బిడ్డ ఆక్రందనను తెలుగులో వినిపిస్తున్నాం. మీ అందరికీ సలాం. నేను బస్తర్ నుంచి వచ్చాను. మా బస్తర్ ప్రజల తరపున మీ అందరికీ సలాం. సుబ్బారావుకి సలాం. ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నాను, సుబ్బారావు మానవత్వం ఉన్న సమాజం రావాలని కృషి చేశాడు. ప్రస్తుతం మన మధ్య లేరు, కానీ మా మనసులో ఉన్నాడు, మీ అందరి మనసుల్లో ఉన్నాడు, మన జ్ఞాపకాల్లో సజీవంగా ఉన్నాడు. బస్తర్లో ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. నన్ను పిలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను చర్చ జరగాలి అని చెప్పడానికి వచ్చాను. శాంతి చర్చలు జరగాలి. ఎందుకు జరగాలి? ఇంతకుముందు సల్వాజుడుం సమయంలో మా ఆదివాసీ ప్రజలను చంపేశారు. మహిళలపైన బలాత్కారాలు చేశారు. చంపేసి నదుల్లో పడేశారు. మా ఆదివాసీల ఇళ్లు తగలబెడుతున్నారు, జైళ్లకు పంపుతున్నారు. బస్తర్లో అనేక రకాల సహజ సంపద ఉన్నది, ఇనుము ఉన్నది. అందుకని ప్రభుత్వం బస్తర్ పైన దృష్టి పెట్టింది. అందుకే బస్తర్లో ఉన్న ఆదివాసుల మానవ హననం జరుగుతోంది. 2026 మార్చి 31 వరకు నక్సల్స్ని ఖతం చేస్తామని అంటున్నారు. నక్సల్స్ను అంతం చేస్తామనే పేరుతో ఎవరిని అంతం చేస్తున్నారు? అమిత్ షాకు తెలుసు, నక్సలైట్లను కాదు, వారి పేరుతో ఆదివాసీలను అంతం చేస్తున్నామని. బస్తర్లో ఎవరిని చంపాలనుకుంటున్నారో తెలిసిపోయింది, మాకు అర్థమైపోయింది. ఎన్నో ఘటనలు జరిగాయి. పీడియా దగ్గర చంపేశారు. 15 నుంచి 20 మందిని ఒకేసారి చంపేస్తున్నారు. ఒక మావోయిస్టుని చంపడానికి 10 మంది ఆదివాసీలను చంపుతున్నారు. తుపాకీ పట్టుకున్న ఇద్దరి మధ్యలో నిరాయుధులను చంపుతున్నారు. పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు. అందుకోసం పెద్ద పెద్ద వృక్షాలను నరికివేస్తున్నారు. అది ఆపడానికి, అందుకు వ్యతిరేకంగా చంకలో చిన్న బిడ్డతో ఉన్న తల్లి ఇది మా భూమి, మా చెట్లు నరకొద్దు అని చెప్పడానికి వెళ్ళింది. ఈ చెట్ల వల్ల మహువాను అమ్మి వచ్చే ఆదాయంతో నా పిల్లలకి తిండి పెడతాను, నేను ఈ చెట్టును నరకనివ్వను, నరకొద్దు అని చెప్పడానికి వెళ్ళింది. కానీ వాళ్ళు కాల్పులు జరిపారు. అక్కడ ఏ నక్సలేటు లేడు, అందరూ మామూలు ప్రజలు. అక్కడికి మంగ్లీ తల్లి కూడా వెళ్ళింది. పాప గుండెకి తూటా తగిలింది. ఇప్పుడు ఆ పాప లేదు. మంగ్లీ పాపను చంపేశారు. 6 నెలల పసికందు. తల్లి మాత్రం బతికిపోయింది. కానీ ఆమెకు కూడా తూటా తగిలి ఉండేది. అట్లా మా పిల్లలు ఎంతోమంది ఐఈడి పేలుళ్ల వల్ల చనిపోతున్నారు. ముసలివాళ్లు చనిపోతున్నారు. యువత అందరూ అందరూ చనిపోతున్నారు.
బస్తర్ ప్రమాదంలో ఉంది. నేలలో మైళ్ళు పెట్టారు. మేము రాత్రిపూట నృత్యాలు చేసేవాళ్లం. ఇప్పుడు ఏదీ లేదు. రోడ్డు మీద వెళ్తే మళ్లీ తిరిగొస్తామనే నమ్మకం లేదు. ఎక్కడ బాంబు పేలుతుందో తెలియదు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నక్సలైట్ల పేరుతో ఆదివాసుల మీద దాడి చేస్తున్నారు. ఇళ్లల్లో ఉన్న వాళ్ళని ఎత్తుకెళ్లి చంపేస్తున్నారు. పిడియాలో తెల్లవారుజామున లేచి వండుకొని తెందువాకులు కోయడానికి వెళ్లారు. నాలుగు వైపుల నుంచి వచ్చి చుట్టుముట్టారు. తమ ప్రాణాలు కాపాడుకోవడానికి కొందరు గుంటల్లో దాక్కున్నారు, కొందరు చెట్లెక్కారు. సైన్యం వాళ్ళందర్నీ వెతికి వెతికి బయటకు లాగింది. వాళ్ల తల్లులు తమ పిల్లల్ని చంపొద్దు అని వేడుకున్నారు, అరిచారు, కానీ ఆగలేదు. కాల్పులు జరిపారు. చెట్టు మీదకు కూడా కాల్పులు జరిపారు. మనం రాళ్లు కొట్టి మామిడి పండు కింద పడేసినట్టు కిందికి పడిపోయారు. చెట్టు మించి శవాలు కింద పడ్డాయి. బస్తర్లో పరిస్థితి అలా ఉంది. ఇటీవల 2025లో వచ్చారు, చుట్టుముట్టారు, అందర్నీ తీసుకెళ్లిపోయారు. 40 మందికి పైగా అరెస్టు చేశారు. మిగిలిన 6గురిని తూటాలు పేల్చి చంపేశారు. మా అక్క చెల్లెళ్లను, తల్లిదండ్రులను ఇంత చిత్రహింసలు పెట్టి ఎందుకు చంపుతున్నారు? వాళ్ళేం చేశారో తెలుసా? పురుషుల పురుషాంగాన్ని కోసేశారు. మీకు తెలుసు, మేము అడవిలోకి వెళ్ళేటప్పుడు విల్లు బాణం తీసుకెళ్తాం. చెట్ల మీద ఉన్న పక్షుల్ని కొట్టడానికి, ఏవైనా అడవి జంతువులు కనిపిస్తే వేటాడడానికి. వాళ్ల దగ్గర ఆయుధం ఉందని చంపేసి వారి మీద 2 లక్షలు 3 లక్షలు వెలకట్టిన మావోయిస్టు చనిపోయాడు అని ప్రకటిస్తారు. తర్వాత తెలుస్తుంది వారు ఆదివాసీని చంపేశారు అని. మహిళల మీద మరింత ఎక్కువగా అత్యాచారాలు చేస్తున్నారు. మా శరీరం వారికి ఒక ఆట వస్తువు. తూటా పేల్చి చంపే ముందు వారి శరీరాన్ని ఛిద్రం చేస్తున్నారు, చిత్రహింసల పాలు చేస్తున్నారు. ఎలాంటి ఘటనలు జరిగాయంటే ఇంట్లో ఉన్న మహిళను ఎత్తుకెళ్లిపోతారు, తుపాకీ మొనతో పొడుస్తున్నారు, కొడుతున్నారు. అలా ఒక మహిళను ఎత్తుకెళ్లారు. ఇంటికి 500 మీటర్ల దూరంలోనే మహిళ అరుస్తోంది. ఇటువైపు ఉన్న మహిళలకు ఆ అరుపులు వినిపిస్తున్నాయి. ఆమె ఊపిరి ఆగిపోయేదాకా బలాత్కారం చేశారు. ఆ తర్వాత తూటా పేల్చి చంపేస్తారు. మావోయిస్టుని చంపేశామని ప్రకటిస్తారు. ఆ తర్వాత మాకు తెలుస్తుంది ఆమె ఎవరో అని. బలాత్కారం మాకన్నింటికంటే భయంకరంగా, ప్రమాదకరమైందిగా అనిపిస్తుంది. మహిళల పట్ల అంత క్రూరంగా ఎట్లా ప్రవర్తిస్తారు? స్తనాలు కోసేస్తారు, తొడల మీద కోస్తారు, కళ్ళు పీకేస్తారు, మర్మాంగాలను కోస్తారు. మా మహిళల పరిస్థితి ఇది. ఇలా బస్తర్లో ఎన్ని హత్యలు జరిగాయో ఎన్నని చెప్పను. మాకనిపిస్తుంది, మేం భారతదేశ నాగరికులం కాదా? భారతదేశంలో బస్తర్ భాగం కాదా? ఇప్పుడు శాంతి చర్చలు జరగాలంటున్నారు. ప్రభుత్వము అదే అంటోంది, మావోయిస్టులు కూడా అదే అంటున్నారు. మావోయిస్టులు పెట్టిన షరతులను ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. మొన్ననే ముగ్గురిని చంపేశారు. వీళ్ళు శాంతి చర్చల గురించి మాట్లాడుతుంటే వాళ్ళు తుపాకులు పేలుస్తున్నారు. అందుకని ప్రభుత్వ ఉద్దేశం నిజాయితీగా ఉందా అని చెప్పడం కష్టమవుతోంది.
వారు శాంతి చర్చల గురించి మాట్లాడుతుంటే ప్రభుత్వం ఎందుకని ఒప్పుకోవడం లేదు? ఒక ప్రజాస్వామిక పద్ధతిలో పోవడం అంటే ఏమిటి? అందరికీ అవసరం. అందుకే నేను మీ అందరితో చెప్పడానికి వచ్చాను. శాంతి చర్చల కోసం కేవలం బస్తర్లో ఎత్తే స్వరం సరిపోదు. మీ అందరి అవసరం ఉంది. హైదరాబాదు నుంచి, విశాఖపట్నం నుంచి, 10 చోట్ల నుంచి స్వరాన్నెత్తాలి. అప్పుడే వినబడుతుంది. కేవలం బస్తర్లో పర్యావరణం రక్షణ గురించి కాదు కదా, పూర్తి దేశంలో పర్యావరణాన్ని రక్షించడానికి కదా. అన్ని చోట్ల నుంచి స్వరాన్నెత్తితే శాంతి చర్చలు జరుగుతాయి. అడవిని పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఇవ్వడానికి నక్సలైట్ల పేరుతో ఆదివాసీలను హత్య చేయాలి, జైలుకు పంపాలి, అత్యాచారాలు చేయాలి. ఇదంతా పథకం ప్రకారం జరుగుతుంది. అందువల్ల మా అందరికీ ఆందోళనగా ఉంది. బైలదిల్లా కొండల్లో ఇనుప ఖనిజం ఉన్నది. ఆదాని, జిందాల్ అందరూ ప్రయత్నం చేశారు. కానీ 60 రోజుల వరకు మేం ఆందోళన చేశాం, పోరాటం చేశాం. వాళ్ళు అబద్ధపు గ్రామసభ జరిపి గనులు తవ్వకం జరపాలని చూశారు. కానీ మేం జరగనివ్వలేదు. ఆదివాసీల నిరసన వల్ల ఆపగలిగాం. కానీ ఆ కొండను ఆక్రమించడానికి బీజేపీ వచ్చాక మళ్లీ ప్రయత్నాలు మొదలయ్యాయి. అక్కడ ఎన్నో గ్రామాలున్నాయి. ఆ గ్రామ ప్రజలను లోబర్చుకుంటున్నారు. ఆ గ్రామాల్లో ప్రజలను ఒకేసారి 20 మందిని, 30 మందిని లేదా 40 మందిని సరెండర్ చేయిస్తున్నారు. 2 లక్షలు, 3 లక్షల రివార్డులు ప్రకటిస్తున్నారు. నేను వారికి చెప్తున్నాను, మీరు ఎందుకు సరెండర్ కావాలి? మీరు మావోయిస్టులు కాదు కదా. వారి ఆలోచన విధానం అది కాదు. తుపాకులు పట్టుకోలేదు, ఎందుకు సరెండర్ అవుతారు అని అంటే వారు అక్క బతికుండాలంటే సరెండర్ కావాలి అంటున్నారు. ఒకవేళ అవకపోతే వాళ్ళు చంపేస్తారు. మహిళలైతే బలాత్కారం చేస్తారు. బలాత్కారాన్ని తప్పించుకోవాలంటే సరెండర్ కావాలి. కొండ కింద ప్రజలను అధిక సంఖ్యలో సరెండర్ చేయిస్తున్నారు. మీకు తెలుసు, ఆదివాసీలు తమ ప్రాణం ఉన్నంత వరకు అడవిని, భూమిని, కొండలను ఎవ్వరికీ ఇవ్వరు. చివరి వరకు పోరాడతారు. వారు ఆదివాసీలు. వారిని సరెండర్ చేయించాక ప్రభుత్వం ఒక లిస్టు తయారు చేస్తుంది. మేం మళ్ళీ ఏదైనా విషయంపై నిరసన చేసినప్పుడు వీళ్ళు మావోయిస్టులతో ఉన్నారు, అందుకే ధర్నాలు చేస్తున్నారు అంటారు. అందరూ అడుగుతారు, ఆదివాసీలను ఎందుకు అరెస్టు చేస్తారు అని. అప్పుడు చెబుతారు, వారు స్వయంగా సరెండర్ అయ్యారు. వెనక జరిగేది ఎవరు చెబుతారు? బతికి ఉండడానికి, అత్యాచారాలను తప్పించుకోవడానికి, జైలుకు వెళ్లకుండా ఉండడానికి అలా చేస్తున్నారు. అవును, వాళ్ళు అంతకుముందు సరెండర్ అయిన మావోయిస్టులు అని కోర్టు జైలుకు పంపిస్తుంది. పోలీసులే అన్నీ చేస్తున్నారు. వాళ్ళు చంపుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. సరెండర్ చేయించేది వాళ్లే, బలాత్కారం చేసేది వాళ్లే. పూర్తి సాధనాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. క్రూరంగా కొడుతున్నారు. విచారణ జరిపించమని అడిగినా ఎవరు వింటున్నారు? సిపిఐ, మానవ హక్కుల సంఘాల వాళ్లు పోరాడుతున్నారు. కానీ ప్రభుత్వం వినడం లేదు. పాలకులం కోర్టులు మావి, ప్రభుత్వం మాది అంటున్నారు. బస్తర్ ప్రజలకు కోర్టుకు వెళ్లాలని అనిపించడం లేదు. ఐఈడీ పేలుళ్లలో చాలామంది చనిపోతున్నారు. 2024లో పేలని ఐఈడీని అలాగే ఉంచారు. పిల్లలు ఆట వస్తువు అనుకుని తీసి రాయితో కొడితే అది పేలి చనిపోయారు. ముక్కలు ముక్కలైపోయారు.
ఇంతకు ముందు ఇలా జరగలేదు. అప్పుడు మావోయిస్టులున్నారు. 2024-25లో ఎందుకు ఇలా జరుగుతోంది? నదుల్లో, పొలాల్లో ఐఈడీ పేలితే మావోయిస్టులు చేశారు అంటున్నారు. ఎక్కడ ఏం జరిగినా మావోయిస్టులు కారణం అంటున్నారు. ఆదివాసీలంటే వారికి క్రిమి కీటకాల లాంటి వాళ్ళు. వారు మనుషులే కాదు, వారిని ఏమైనా చెయ్యొచ్చు. ప్రతి శరీరానికి 2 లేదా 3 లక్షలు ప్రకటిస్తారు. వాళ్ళు ఎప్పుడు పనిచేశారు, మీరు ఎప్పుడు ప్రకటించారు అని మేము అడిగితే మీరు మావోయిస్టులను సమర్థిస్తారు అంటారు. ఈ విషయాలన్నీ గ్రామానికి తెలియాలి, కుటుంబానికి తెలియాలి. ఆ డబ్బులను కుటుంబాలకు ఇవ్వండి అని అడిగాం. చెట్ల మీద తూటాలు పేలుస్తారు. అడవి నాశనమైపోతుంది. ప్రకృతి మా శక్తి, మా దేవత. ఆదివాసీలు తమ భద్రత కంటే ఎక్కువగా వాటి కోసం ఏడుస్తారు. 2025లో నలుగురు పిల్లలకు తూటాలు తగిలాయి. వాళ్లకు బహుమానాలు ప్రకటించారు. 20-25 సంవత్సరాల పిల్లలపైన తూటాలు కాలుస్తారు. ఎందుకంటే బహుమానాలు ప్రకటించాలి కదా. 12-13 సంవత్సరాల అమ్మాయికి వెనుక మెడ మీద తూటా తగిలింది. పిల్లలు క్షేమంగా లేరు, వృద్ధులు క్షేమంగా లేరు. బస్తర్ కోసం మీరందరూ స్వరాన్నెత్తాలి. బస్తర్లోకి ఎవ్వర్నీ రానియడం లేదు. డిఆర్జీ బస్తర్ ఫైటర్స్, సిఆర్పిఎఫ్ ఉన్నది. ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతున్నది. చింతల్నార్లో ఒక అమ్మాయి ఇంట్లో పడుకుని ఉన్నది. తీసుకెళ్లి అత్యాచారం చేశారు. చాలా ఘోరాలు జరుగుతున్నాయి. రేణుకను పగలు పట్టుకున్నారు. రెండు వైపులా సాయుధుల మధ్య చర్చలు జరగాలి. మావోయిస్టుల షరతులు ఒప్పుకున్నా లేకున్నా మా ఆదివాసుల డిమాండ్లను నెరవేర్చాలి. పెసా చట్టాన్ని అమలు చేయాలి. 5వ షెడ్యూల్ని అమలు చేయాలి. మా హక్కులు మాకివ్వండి అని అడుగుతున్నాం. మన దేశంలో చట్టాలు ఉన్నాయి, కానీ వాటిని అమలు చెయ్యరు. నేను ఒక టీచర్ని. పిల్లలకు చదువు చెప్పి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఉంటుంది. కానీ నన్ను మావోయిస్టు అని జైల్లో పెట్టారు. జైలుకు వెళ్లే ముందు చిత్రహింసలు పెట్టారు. నాకు ఎంత కరెంటు షాక్ ఇచ్చారంటే ఈనాటికి నాకు కరెంట్ అంటే భయం వేస్తుంది. లైట్ స్విచ్ వేయను, అందులోంచి కరెంటు వస్తుందేమోనని భయం వేస్తుంది. నన్ను పురుషుల మధ్య వివస్త్రను చేసి నా మర్మాంగంలో రాళ్లు దూర్చారు. అరుస్తున్నాను, కన్నీళ్లు తుడుచుకుంటూ కేకలు పెడుతున్నాను అంటూ సోనీ సోరీ చెప్పారు. నా భర్తని విపరీతంగా కొట్టారు. అతన్ని కూడా జైల్లో పెట్టారు. అతని ఆరోగ్యం పాడైపోయింది. జైలు నుంచి బయటికి వచ్చాక నెల రోజుల్లో మరణించాడు. జైల్లో కూడా నన్ను ఇబ్బంది పెట్టారు. పిచ్చిదైపోయింది అన్నారు. నా శరీరాన్ని ఛిద్రం చేశారు. నన్ను విపరీతంగా ఇబ్బంది పెట్టారు. అయితే ఇప్పుడు నాకు అనిపిస్తోంది, నేను మునుపటి సోనీ సోరీని కాను. ఈ సోనీ సోరీ వేరే. హోంమంత్రి బస్తర్లో మావోయిస్టులను అంతం చేస్తానంటున్నారు. కానీ ఎలా చేస్తారు? వారి వెనక ఆదివాసీలు ఉన్నారు. నా భర్తను కూడా చంపేశారు. నేటికి నా స్వప్నం బస్తర్. బస్తర్ను ఎలా కాపాడాలి అనేదే నా వేదన. అక్కడి జల్ జంగల్ జమీన్ను కాపాడాలి. రక్తంతో తడిసిపోయింది బస్తర్. భారతదేశంలో మీ అందరూ స్వరాన్నెత్తాలని, బస్తర్ను కాపాడాలని కోరుతున్నా. బస్తర్లో అడవి, పక్షులు అన్నీ బతకాలి. బస్తర్ భారతదేశంలో భాగమే. బస్తర్ అందరిది. రాష్ట్రపతి ఆదివాసి, ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి ఆదివాసి. మమ్మల్ని నిర్దయగా చంపేస్తున్నారు. నిద్రపోలేకపోతున్నాం. చెట్లెక్కి పడుకుంటున్నారు.
నేనొక ఊరికి వెళ్ళినప్పుడు కాల్పులు జరుగుతున్నాయి. ప్రజలు తమను తాము కాపాడుకోవడానికి సొరంగంలోకి వెళ్లి దాక్కున్నారు. నీళ్లు తిండి లేక అలా ఉండిపోయారు. ఒకరి షర్టు కనబడితే బయటకు లాగి చంపేశారు. అందుకని శాంతి చర్చల కోసం ప్రయత్నం జరగాలి. ఖనిజ సంపదను పెద్ద కంపెనీలకివ్వడానికి ప్రభుత్వం ఇదంతా చేస్తోంది. హత్యలు చేసి అభివృద్ధి సాధించలేం. మా పెసా చట్టాన్ని అమలు చేయాలి. ఆ సంపద మాది, మా అనుమతి తీసుకోవాలి. ఇది మా హక్కు. అందుకోసం పోరాడాలి. కడుపులో ఉన్న బిడ్డ కూడా తుపాకీకి ఎదురు నిలుస్తుంది. మేము ఓడిపోం, పోరాడతాం, అంతం వరకు పోరాడుతాం. మూలం ఆదివాసీ హక్కుల నేత సోనీ సోరీ హిందీ ప్రసంగం విశాఖపట్నంలో ఏప్రిల్ 19న జరిగిన ప్రొఫెసర్ కెపి సుబ్బారావు సంస్మరణ సభ. అనువాదం పద్మా కొండిపర్తి, న్యాయవాది. మే నెల కమ్యూనిజం పత్రికలో వచ్చిన ప్రసంగం ఇది. సోనీ సోరీ ప్రసంగంపై మీ కామెంట్ తెలియజేయండి. The great fighter Soni Sori.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.